హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటి? మూడు రోజులు పండుగను ఎలా జరుపుకుంటారు? ఈ విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెలకు ఒక రాశి చొప్పున సూర్య భగవానుడు ఏడాది మొత్తం కలిపి పన్నెండు రాసుల్లో సంచరిస్తాడు. రాశి మారిన ప్రతిసారి సం సంక్రమం అంటారు. కానీ ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే సంక్రాంతి పండుగ. ఈ పండుగను మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి పండుగను పెద్ద పండుగగా ఎలా జరుపుకుంటున్నారో పూర్తి వివరాలతో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ దిక్కుపై ప్రయాణించిన సూర్యుడు తన దశను మార్చుకుని పుష్యమాసంలో ఉత్తర దిక్కులో సంచరిస్తుంటాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల ఎప్పటి అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు వస్తాయి. సంక్రాంతి సౌరమాసం ప్రకారం చేసుకుంటారు కాబట్టి ఈ పండుగ తేదీల్లో మార్పులు ఉండటం చాలా అరుదు. సంక్రాంతి పెద్ద పండుగ ఎందుకు అయ్యింది? సంక్రాంతి పండుగ సమాన సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చే చేకూరుకుంటుంది. చేతికి వచ్చిన పంటను చూసి రైతులు ఆనందంతో చిరునవ్వులు చిందిస్తారు. ఇంటికి చేరిన కొత్త ధాన్యంతో అన్నం వండుకుని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం తొందరగా అరగదు. అందుకే ఆ బియ్యానికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చెక్కిలాలు తయారు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకునేటట్లు కూడా ఉంటుంది. జీర్ణ సమస్యలు కూడా రావు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే అక్కడ పొంగల్ అని పిలుస్తారు. పంట చేతికందించిన దేవుడికి ధన్య ధన్యవాదాలు తెలుపుతూ అన్నీ చేసి నైవేద్యం సమర్పిస్తారు. అంతేకాదు, ప్రకృతిని పూజించటంతో పాటు పశువులను కూడా పూజిస్తుంటారు. నువ్వుల ప్రత్యేకత గురించి సంక్రాంతి పండుగ రోజు చేసే పిండి వంటలన్నిటిలోనూ నువ్వులు ఉపయోగిస్తారు. ఇలా రాష్ట్రంలో నువ్వులతో పిండి వంటలు చేస్తుంటారు. కొందరు నువ్వులను శనిదేవునికి రూపంగా భావిస్తారు. చాలా ప్రాంతాలలో సంక్రాంతి సమయంలో నువ్వులను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. నువ్వుల వాడటం వెనుక ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వినియోగించరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్లవుతుంది. ముగ్గులు. సంక్రాంతికి రకరకాల ముగ్గులు లోగిళ్ళ ముందు దర్శిస్తున్నాయి. రంగురంగుల రంగవల్లికలు మనస్సును ప్రస్ ప్రశాంతంగా ఉంచుతాయి. గాలిపటాలు, గొబ్బెమ్మలు ఇలా సంక్రాంతికి ఎన్నో పాటిస్తుంటారు. ఆ మూడు రోజులు ఎక్కడ చూసినా వాకిళ్ళలో ముగ్గులు దర్శనమిస్తాయి. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దులు ఇలా వీధుల్లో సందడి చేస్తుంటారు. వీళ్ళందరికీ తోచినంత సాయం చేస్తే ఆ భగవంతుడికే సాయం చేసినట్లుగా భావిస్తారు.